ఈ గణేష్ చతుర్థికి అయితే పక్కన జర్మన్ అమ్మమ్మ తాతయ్య వాళ్ళతోటైతే పూజలు, ప్రసాదాలు అన్నీ వేపించేసినాము. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో మొత్తం చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మాకున్న ఏకైక ఇండియన్ నైబర్స్ అయితే ఈ మహారాష్ట్ర వాళ్ళు. వీళ్ళు నైన్ డేస్ గణేషుని పెట్టుకుంటారు. సో ఇవాళ మమ్మల్ని హారతికి అయితే పిలిచారు. ప్రసాదానికి అయితే నేను ఉండ్రాల పాశం చేస్తున్నాను. చాలా మందికి తెలీదు, నిజామాబాద్లో అయితే ఇది బాగా చేసుకుంటారు. నాకైతే ఇది చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని పెట్టుకుంటాను. నేను ఇంత కష్టపడుతూ ఉంటే మా ఆయన అయితే పక్కన సలాడ్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. మామిడికాయ పులిహోర ఇంకా పాయసం అయితే చేశాను. పూజ అనేసరికి అమ్మమ్మ తాతయ్య వాళ్ళైతే ఎంత బాగా రెడీ అయినారు, చూడ్డానికి ఎంత క్యూట్గా కనిపిస్తున్నారో వీళ్ళు. బట్ వాళ్ళకైతే నా డ్రెస్ అంటే ఫుల్ నచ్చింది. ఈ డెకరేషన్ చూసి అయితే నేను ఇండియాలో ఉన్నాను అన్న ఫీలింగ్ వచ్చింది. మా ఫ్రెండ్ ఎంత బాగా డెకరేట్ చేసుకుంది చూడండి. మా ఆయన బిజినెస్ ట్రిప్ మీద బయటకు వెళ్ళడం వల్ల నేనైతే గణేష్ చతుర్థిని అంత బాగా సెలబ్రేట్ చేసుకోలేను. బట్ ఇప్పుడైతే ఫుల్ ఎంజాయ్ చేశాను నేను వీళ్ళతోటి. ఇవాళ అయితే హారతి మా ఇద్దరి చేతితోటే ఇప్పించిండ్రు. అండ్ ఈ వీడియో మొత్తం మా అమ్మమ్మనే తీసింది. ఎంత బాగా క్యాప్చర్ చేసింది మీరే చూడండి ఒకసారి. అమ్మమ్మకైతే మన ఇండియన్ ట్రెడిషన్స్ అంటే ఎంత ఇష్టమో, చాలా డిఫరెంట్గా బాగా అనిపిస్తాయి అనుకుంటా అంటుంది. మేము అన్నీ చెప్పినా కొద్దీ వాళ్ళు చేస్తూ ఉంటే మాకైతే చిన్న పిల్లల్లా అనిపించిండ్రు. వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు చెప్పినా కొద్దీ. వాళ్ళకి ఎన్ని డౌట్స్ వస్తున్నాయో, అదేంటి ఇదేంటి అనుకుంటా ఉంటే మా వాళ్ళందరూ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
Das ist auch Süßigkeit.
Ja, das ist Kokosnuss.
Ein bisschen, ein bisschen Kokos.
Weißmehl, Weißmehl.
Und das ist der Form.
उनको कोकोनट पसंद नहीं है, लेकिन
Aber in dieser Form.
ఇండియాలో ఉన్నప్పుడు పానీపూరి ఎంత తింటుండేనో, ఇక్కడైతే మహారాష్ట్ర వాళ్ళు పిలిచినప్పుడు మాత్రం నేను ఫుల్ ఎంజాయ్ చేశాను. మా తాతయ్య వాళ్ళకి కూడా ఫుల్ నచ్చింది. తాతయ్య అయితే మొత్తం పానీపూరియే పట్టుకున్నాడు. ఇంకా అమ్మమ్మ అయితే చీటింగ్ డే చీటింగ్ డే అనుకుంటూ స్వీట్స్ మొత్తం లాగిచ్చేస్తుంది. చాలు అన్నా ఇంటలేదు అస్సలు. అమ్మమ్మకైతే ఇండియన్ ఫుడ్ చాలా ఇష్టము, కానీ స్పైసీ లేకుండా చూసుకోవాలి. సో వాళ్ళ కోసం నేను జాగ్రత్తగా చేస్తాను. మా భాషలన్నీ డిఫరెంట్గా అనిపించేసరికి ఎవరెవరు ఎక్కడి నుంచి ఉంటారో, అసలు మీరు ఎక్కడుంటారు అనుకుంటూ map పెట్టి మరీ చూపించమన్నాడు మా తాతయ్య.
Hier gibt unsere Stadt, Telangana. Wir kommen aus Telangana. Das Hier, diese Stadt hier. Genau.
మా తాతయ్యకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మా ఆయన.
Das ist Stadt eigentlich. Ja. Das ist unsere Stadt.
So ఇవాళ అయితే మొత్తం వీళ్ళకి India అంటే ఏంటి, ఇండియన్ Traditions అంటే ఏంటి అని నేర్పించడానికే అయిపోయింది.
Und die, die alle kommen aus dieser Stadt hier.
వీళ్ళతోటి ఇవాళ చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.